శ్రీ లలితా సహస్రనామం 13వ శ్లోకం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత. కనక అంటే బంగారము లేదా స్వర్ణము, అంగద అనగా ఆభరణాలు, కేయూర అంటే వంకీలు. అంగద కేయూరాలు అనేవి స్త్రీలు భుజములకు ధరించే ఆభరణాలు. వీటినే భుజకీర్తులు అని కూడా పిలుస్తారు. కమనీయ అంటే అందమైన, మనోహరమైన, చూడముచ్చటైనది అని అర్థం. భుజాన్విత అంటే భుజములు కలిగినది అని అర్థం. బంగారంతో మెరిసే అంగదాలు మరియు కేయూరాలు వంటి ఆభరణాలతో అలంకరించబడి మనోహరమైన భుజములు కలిగి శ్రీ లలిత అమ్మవారు ప్రకాశిస్తూ సుందరంగా ఉన్నారు. రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత. రత్న అంటే రత్నాలతో కూడినది అని అర్థం. గ్రైవేయ మెడలో ధరించే ఆభరణం, కంఠాభరణం. చింతాక అంటే మధ్యలో రత్నం ఉండే హారం. లోలా అంటే అటు ఇటు ఊగుతూ వేలాడే అని అర్థం. ముక్తా అంటే ముత్యాలు, ఫలాన్విత అంటే ఫలములతో కూడినది. ముక్తా ఫలాన్విత అంటే ముత్యపు పూసలు గుత్తులు కలిగినది అని అర్థం. రత్నాలతో పొదగబడిన హారాలు, ఆ హారాలకు వేలాడుతున్న చింతాకు పతకము ముత్యపు పూసలతో అలంకరించబడి శ్రీ లలితాదేవి అమ్మవారు శోభిస్తూ ఉన్నారు.